వీడియో మాట్లాడేటప్పుడే నవ్వు వచ్చిందండి నాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున Delhi వెళ్ళి ధర్నా చేశారు. ఆ ధర్నాలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పాల్గొన్న వ్యక్తులందరినీ చూశాక నాకు ఇక ఇది పెట్టాలనిపించిందండి. టైటిల్ దొంగల ధర్నా. జనరల్గా నిరుద్యోగులు ధర్నా చేస్తారు, ఎస్సీలు ధర్నా చేస్తారు, బీసీలు ధర్నా చేస్తారు, గిరిజనులు చేస్తారు, ఉద్యోగ సంఘాలు చేస్తాయి. ఇలా చాలా రకరకాల వ్యక్తులు ధర్నాలు చేయడం చూసాం. కానీ మొట్టమొదటిసారిగా ప్రపంచ చరిత్రలో దొంగల ధర్నా, నేరస్తుల ధర్నా, అది కూడా అట్టర్ ఫ్లాప్. చి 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 చాలా బాధేసిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో Delhi పారిపోయి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుని వెళ్ళి నిలబడి ఆంధ్రప్రదేశ్లో మమ్మల్ని కొడుతున్నారు సార్, మీరు కాపాడండి సార్ అంటుంటే వాళ్ళేమో ఎడగా ఎడగా మేము ఉన్నాం కదా అని అక్కడ ఎవరెవరో ఏ పార్టీలో వచ్చి, ఏమండి Chandrababu naidu గారు కొడుతున్నారంటే మా వాడిని, మా జగన్మోహన్ రెడ్డిని, ఆ కొట్టకండి తప్పది, అలా కొట్టకూడదండి, చూడండి పిల్లడు ఎలా ఏడుతున్నాడో, చంపేస్తారా పసిపిల్లని పట్టుకుని అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటండి రికమెండేషన్లు ఏంటండి? చిన్నపిల్లల్లో Delhi పారిపోవడం ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు? Delhi పారిపోయి ఢిల్లీలో ఇద్దరు కొడేస్తున్నారండి. అసలు మిమ్మల్ని ఎవరైనా కొట్టారు ఎక్కడ జగన్ గారు? మీ మీద ఎక్కడైనా ఎవరైనా రాళ్ళు వేసారా? మీ మీద ఏమైనా హత్య ప్రయత్నం జరిగిందా? మీ పార్టీ ఆఫీస్ మీదకి వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి మీ పార్టీ ఆఫీసులో కనపడినట్టు కనపడినట్టు బుర్రలు బద్దలు కొట్టారా? ఏం చేశారండి నాకు అర్థం కాదు. అప్పుడే పారిపోయారట మీరు ఢిల్లీకి. అయితే నాకు ఒకటి అర్థమైందండి, చిన్నప్పుడు ఎల్కేజీ స్ట్రాటజీ ఇది. పాపం జగన్మోహన్ రెడ్డికి ఈ స్ట్రాటజీ ఎవరు చెప్పాడో తెలియదు కానీ ఉన్న పరువు మొత్తం గంగలో కలిసిపోయిందండి దెబ్బతోటి. ఎందుకంటే పులి విందులు పులి, సింగిల్ సింహం అంటున్నవాడు ఎక్కడో ఎవరో ఎవరినో కొట్టుకుంటే అమ్మని ఏమో తర్వాత నన్ను కూడా వస్తారని Delhi పారిపోయాడు అని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అనుకుంటున్నారు కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, నారా chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద బీభత్సమైన దాడులు జరిగాయి ఈ రాష్ట్రంలో YCP వాళ్ళ ఆధ్వర్యంలో. ఎప్పుడైనా మేము అలా ఆడడం చూసారా జగన్ గారు? కాబట్టి బాబు మమ్మల్ని కొడేస్తున్నారండి, మమ్మల్ని YCP కొడేస్తున్నారండి, చంపేస్తున్నారండి అని Delhi పారిపోయో లేకపోతే తమిళనాడు పారిపోయో కర్ణాటక పారిపోయో అవుతామని చెప్పుకున్నావా? ఎదుర్కొన్నారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు అదే వయసు పెద్ద ఆయన ఎదుర్కొన్నాడు. రా చూసుకుందాం, రా నువ్వు ఎంత ఎన్ని దాడులు ఎంతో చేయించు, ప్రజలకు చెప్తాను, ప్రజలకు చెప్పి నీకు ఎలక్షన్లో సరైన బుద్ధి చెప్తానని Chandrababu naidu గారు ఎలా నిలబడ్డారయ్యా? అరే ఆయన ముసలోడు ముసలోడు అంటావు, నువ్వు కుర్రోడివి, ఇదేంటి ఇంకా నీ మీద ఒక్క కేసు పడలేదు, నీ మీద ఇంకేమీ జరగకుండానే పారిపోయేటి. అయితే ఇది ఎల్కేజీ స్ట్రాటజీ అని ఎందుకనంటే అండి, ఎల్కేజీ నుంచి ఐదో తరగతి మధ్యలో ఉన్న పిల్లలు ఏదైనా ఏదో పని చేశారనుకోండి, ఏదైనా ఏదో పని చేసినప్పుడు రే సార్ వెళ్తున్నారు వెళ్ళు, ఉందా నీకు ఉంది అంటారు పక్కోడు ఎవడో. అంటే ఈడు అమ్మని అమ్మ దొరికిసినట్టున్నాను అయితేని సార్ దగ్గరికి వెళ్తే నన్ను ఎలాగైనా కొడేస్తాడు, ఇప్పుడు ఏం చేయాలి రాబా అని చేతులు కట్టుకుని సార్ దగ్గరికి వెళ్తాడు ఇలా బెక్కమొక్క వేసుకుని. సేమ్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే బెక్కమొక్క వేసుకుని వెళ్ళాడు. సార్ ఇలా కర్రదీసి ఇలా ఎత్తినప్పటికి ఏడు చేస్తుంటాడు కొట్టకుండానే. అంటే ఏంటి, కొట్టక ముందే ఏడు చేస్తే కొట్టకుండా ఉంటారని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పారిపోయారు Delhi?
ఇలా కనుక మనం రచ్చరచ్చ చేసి మనం ఏడు చెప్తే అయ్యయ్యో జగన్మోహన్ రెడ్డిని సిద్ధం కూడా ఎత్తున్నారంటండి ఆంధ్రప్రదేశ్లో. నారా లోకేష్ రెడ్ బుక్ ఇచ్చుకుని నెత్తి వాసిపోయేలా కొడేస్తున్నాడండి, బుర్ర బొక్కటి పోయేలా కొడేస్తున్నాడండి. పాపం పారిపోతున్నాడండి పిల్లడు, Delhi పారిపోయి దాక్కుంటున్నాడండి. Delhi లో అందరికీ కంప్లైంట్, ఏదో చిన్నపిల్లని కొడితే ఇంటికి వెళ్ళి ఏమన్నా నన్ను కొడుతున్నాడండి పలానాడని కంప్లైంట్ ఇచ్చినట్టు. ఏంటండి ఇది? చిచ్చి చిచ్చి చిచ్చి. ఉన్న కాస్త ఏదైతే ఉందో అది కూడా ఈవేళ కుల్లికల్లా కలిసిపోయింది జగన్ గారు. ఇప్పుడు గెలుపోవటములు సహజం అండి, గెలుపోవటములు సహజం. ఆ మాత్రానికి ఓడిపోయిన వెంటనే మీరు ఇంత భయభ్రాంతులు గురవుతారని మేము అయితే ఊహించలేదు సార్. చిచి, మీరు నిజంగా ఇంత పిరుకోడు ఇలా పారిపోతారని తెలిస్తే లోకేష్ బాబు కూడా మిమ్మల్ని అంత అలా టార్గెట్ చేయపోరేమండి. మీరు అక్కడికి వెళ్ళి లోకేష్ బాబు లోకేష్ బాబు అంటారట, లోకేష్ గారు కూడా మిమ్మల్ని అలా లెక్క చేయబోతుడేమో మీరు నిజంగా ఇంత పిరుకోళ్ళు అంటే. అయితే మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, దొంగల ధర్నాన్ని పెట్టేవాడు రాయేష్, ఎవరున్నారంటే అక్కడ దొంగలు అని మీకు వెంటనే డౌట్ వస్తుంది కదండి. ఎందుకంటే ఈ ఛానల్ సబ్స్క్రైబర్లు చాలా తెలివైన వాళ్ళు. ఒకసారి ముందే చూపిస్తాను. ఈవేళ అక్కడ ఆ ధర్నాలో పాల్గొన్న వ్యక్తుల్లో ముఖ్యమైన వాళ్ళు అంటే అంబటి రాంబాబు. అంబటి రాంబాబు ఎలా చూడండి, పక్కా కామాంధుడు, నెంబర్ వన్ కామాంధుడు, అడ్డంగా బుక్ అయిపోయాడు. రాష్ట్ర ప్రజలందరూ చీకొట్టారు. ఇక మన రాష్ట్రంలో మహిళలు అయితే తూ అన్నారు. పెళ్ళయ్యి పిల్లలుండి తలంతా మెరిసిపోయి జుట్టు అంతా మెరిసిపోయి గడ్డం మెరిసిపోయినా నీకు ఈ వయసులో ఇదేం పాడుబుద్ధిరా నీకు? అన్నం తింటున్నావా గడి తింటున్నావరా? నువ్వు అన్నం తింటున్నావా వయాగ్రా తింటున్నావా? ఏట్రా నీ బతుకు ఏట్రా బాబు అని అందరూ ముఖం మీద మూసారండి. ఈడి వేళ అక్కడ ధర్నా చేస్తున్నాడు. రాష్ట్రంలో నేరాలు జరిగిపోతున్నాయటండి, నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయని. ఇక పతివ్రత పతివ్రత సంసారం వచ్చింది, సంసారి. ఈ సంసారం అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తుందండి. ఏమన్నా ఎక్కడైనా ఉందండి ఇలాంటి దొంగలు, వ్యభిచారులు, హంతకులు? ముఖ్యంగా హంతకులు అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తున్నారు. పాప Delhi లో ఉన్న వాళ్ళు అందరూ హిందీ వాళ్ళు, వీళ్ళు వేషాలు అక్కడ ఏం వేసారో తెలియదు. తెలియక రే ఏడ్రా ఏంటి మీ గోల ఏంటంటే, సార్ మమ్మల్ని chandrababu naidu గారు వాళ్ళ అబ్బాయి కొట్టేస్తున్నారు సార్ అక్కడ అంటే, ఆ కొట్టేస్తున్నారా మైకిళ్ళకి, chandrababu naidu గారు మేము ఖండిస్తున్నాం, మీరు ఏంటి పిల్లలు కొట్టి చంపేస్తున్నారట, అల్లిపోయి పారిపోతారు Delhi కి, మీరు ఇలా చేయకూడదు అంటున్నారు మాట. చిచ్చి దీనికన్నా సావడం మంచిది కదరా బాబు. చిర్ల జగ్గిరెడ్డి పద్దెనిమిది మంది దళిత యువకుల్ని అక్రమంగా ఇరవై రోజులు జైల్లో పెట్టించిన నేరస్తుడు. అది కాకుండా వీళ్ళ మీద పెండింగ్ ఎఫ్ఐఆర్లు, కేసులు. అలాంటి చిర్ల జగ్గిరెడ్డి అక్కడికి వెళ్ళి లోన్ డాక్టర్ కోసం బాధపడుతున్నాడట Delhi వెళ్ళి. జీ అమ్మ, మళ్ళీ చిర్ల జగ్గిరెడ్డి చూడడానికి ఎంత ఉంటాడో తెలుసండి? ఎంత ఉంటాడా ఆజానుబాహుడు, అల్లిపోయి పారిపోయాడు. భయభ్రాంతులు గురవుతున్నారండి వీళ్ళు. రెడ్ బుక్ ఇంకా ఓపెన్ అవ్వకుండానే, ఫస్ట్ పేజ్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు ఆయన. అప్పుడు వెళ్ళి Delhi పారిపోయారంటే నిజంగా రెడ్ బుక్ ఓపెన్ అయితే అమెరికా పారిపోతారేమో, లేదా అంటార్కిటికాకు ఆర్కిటికాకు పారిపోతారు వీళ్ళు. జాగ్రత్త అండి, చాలా జాగ్రత్తగా చూడాలి వీళ్ళని. ఎందుకంటే ఆల్రెడీ ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారు దొంగ పాస్పోర్ట్ చేస్తున్నారని నేను ఆవిడ అన్నది, ఎవరో షర్మిలారెడ్డి గారు, మా వాళ్ళు దొంగ పాస్పోర్ట్లు తయారు చేస్తున్నారు, జంప్ అయిపోతారండి.
చిర్ల జగ్గిరెడ్డి తర్వాత అండి నా బాబే దాడిశెట్టి రాజా. దాడిశెట్టి రాజా గారి మీద ఒక హత్య ఆరోపణ ఉందండి. ఏదో ఎవరో ఏబిఎన్ రిపోర్టర్ సంథింగ్ ఏదో అది ఆరోపణ, పుకారా షికారా ఏటో తెలియదు కానీ చాలామంది మాట్లాడుకునే మాట ఇది. ఆయనకు వ్యతిరేకంగా వెళ్ళారని, అలాగే తొండంగిలో ఒక ఎస్సీ కుర్రను కూడా వీళ్ళ మనిషితోటి అలాగే లేపించారు. పక్కా క్రిమినల్స్ వీళ్ళు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారు. అది Delhi జంతర్ మంతర్ వెళ్ళి ఏమండి ఐటమ్ రాజా మనోడు కూడా వెళ్ళాడు గోరంట్ల మాధవ్ అక్కడికి. ఏ ఏ బాబు ఎందుకు వెళ్ళే బాబు అంటే నా ప్రజాస్వామ్యం పరిరక్షించడానికంట. న్యూడ్ స్టార్, న్యూడ్ స్టార్ మీకు గుర్తుంది కదా, ఎలా తిరిగాడు, ఎలా పరిగెట్టాడు, ఆ రన్నింగ్, ఆ వ్యవహారం. అండి ఇలాంటి వాళ్ళు వెళ్ళి నిజంగా చూడండి మన దేశం ఎలా పోతుందో. నేరస్తులు రోడ్డెక్కి, దొంగలు రోడ్డెక్కి, హంతకులు వ్యభిచారులు రోడ్డెక్కి మాకు న్యాయం కావాలి అని వస్తున్నారు Delhi జంతర్ మంతర్లో. ఏట్రా బాబు మీకు కావాల్సిన న్యాయం అని ఎవడైనా అడిగితే, మాకు ఆంధ్రప్రదేశ్ని దోచుకోవడానికి మాకు మాకు అక్కడ హక్కు లేదా, మాకు దోచుకున్నా లేకుండా మమ్మల్ని ఓడించారు, మేము ఎవడన్నా మాకు నచ్చని చంపుకున్నా లేకుండా మమ్మల్ని ఇది చేశారు, ఎవరన్నా ఒక అమ్మాయి కనపడితే దాన్ని గెలకనాక లేకుండా ఏ ఎలాంటి మమ్మల్ని ఓడించేసి ఇక్కడ పారేశారేమో ఇలాంటి వాళ్ళు. ఏంటండి దరిద్రుడేంటండి బాబు మన రాష్ట్రంలో ఉన్న YCP నాయకులు ఏంటి దరిద్రులు నాకు అర్థం కాదు. వీళ్ళందరికీ హెడ్ మాస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు హెడ్ మాస్టర్. ఆయన ముప్పై ఎనిమిది కేసులు. ఇది తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని, ఇప్పుడు ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ రెడ్ బుక్ ఓపెన్ చేస్తే మరి ఎన్ని వందల కేసులు పడతాయో ఎవరికి తెలియదు. అందుకే చెప్తున్నాను కదండి, ఇది దొంగ ఏడుపు. ఇది కొట్టక ముందే ఏడిచెప్తే కొట్టకుండా ఆపేస్తారు. దాని బదులు ఎదో పని చేయకుండా ఉండొచ్చు కదా అంత భయపడేవాళ్ళు. ఇప్పుడు మీకు దెబ్బ అంటే భయం, కేసు అంటే భయం, లేదా మిమ్మల్ని జైల్లో పెడతారంటే భయం. మరి ఇప్పుడు ఎదో పనులు చేయకుండా ఉండొచ్చు కదా ఇంత భయపడేవాళ్ళు. Delhi బారిపోయేటండి బాబు, చి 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 చి. ఇప్పుడు జగన్ గారి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయి, వీళ్ళందరి దగ్గర డబ్బులు Delhi పారిపోయారు. పాపం ఇక్కడ ఉన్న YCP కార్యకర్తల నాయకులందరినీ గాలి కుదిలేసినట్టేనా? ఇంకో రెండు మూడు రోజులు రెండు మూడు నెలలు చూస్తారు జగన్ గారు, శర్మారెడ్డి గారు అన్నట్టు ఆయన పాస్పోర్ట్ చేసుకుని చెక్కేస్తారు. ఏంట్రా బాబు ఇక్కడ మిగతా వాళ్ళ పరిస్థితి? Chandrababu naidu గారు, లోకేష్ గారు ఏ రోజున స్టెప్ అలా వెనక్కేశారా? ఎన్ని దాడులు జరిగాయి, ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద కార్యాలయాలు తగలబెట్టారు, కార్యకర్తలను చంపారు. Chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద దాడులు చేశారు. ఎప్పుడన్నా ఒక్క అడుగు వెనక్కేశారా? ఎవరి దగ్గరికన్నా హలో లక్ష్మణ మమ్మల్ని కాపాడండి బాబోయ్, మమ్మల్ని చంపేస్తున్నారు బాబోయ్ అని ఎవడ కాలేజ్ దగ్గరికన్నా పరిగెట్టారా? తెలుగుడు పౌరుషం అది. తెలుగుడు పౌరుషం ఎవరికైనా ధైర్యవంతుడికి నిజాయితీ పరుడికి పౌరుషం ఉంటుంది. దొంగలకి నేరస్తులకి పౌరుషం ఎక్కడ ఉంటుంది? బొక్క పౌరుషం ఉండదు వాళ్ళకి. ఎవరైనా కొడుతున్నారంటే పారిపోతారు, పటాపంచలు అయిపోతారు. Delhi పారిపోయారు రా బాబు చిచ్చి. Delhi లో మిమ్మల్ని ఎవడు కాపాడతాడు? చేసిన అదో పనులు. ఇక్కడేమో మీకు దానికి సంబంధించిన మొత్తం అంతా కూడా చట్టపరమైన పనులు జరిగిపోతాయి. మీరు Delhi పారిపోయి మమ్మల్ని కొట్టేస్తున్నారండి, మీరు ఎలాగన్నా అక్కడికి వచ్చాడంటే Delhi ని ఎవడొస్తాడు ఇక్కడికి? ఎవడొస్తాడు? వేరే రాష్ట్రం వాడికి పనేటి?
ఈ రాష్ట్రం నుంచి ఒక్కడ సపోర్ట్ లేదు YCP కి, ఒక్క ప్రజాసంఘం వెళ్ళలేదు ఇక్కడి నుంచి. రియల్ స్టార్ పాపం చిన్నపిల్లలాగా రీల్స్ చేసుకుని ఏదో ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటాడు ఆయన. ఆయన వెళ్ళి అక్కడ ధర్నా చేస్తున్నాడు. చ. మోపిదేవి వెంకటరమణ గారు మహానుభావుడు, ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నెల నెలలు జైల్లో చెప్పుకుంటున్నాడు. ఆయన కూడా, ఆయన ఒక నేరస్తుడే. ఆయన వెళ్ళి అక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాడు Delhi లో. నిజంగా వీళ్ళ చరిత్ర నేను ఒక మాట చెప్తానండి, తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ఎంపీలకి, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన కూటమి ఎంపీలు నిజంగా ఇక్కడ ధర్నా చేసిన వీళ్ళందరూ వాళ్ళ ట్రాక్ రికార్డు, వాళ్ళ క్రిమినల్ రికార్డు ఒక్కసారి మీరు పార్లమెంట్లో ప్రొజెక్ట్ చేయండి. ఇదిగో ఈ నేరస్తులు, ఈ హంతకులు, ఈ దొంగలు వీళ్ళు ఇక్కడికి వచ్చి జంతర్ మంతర్ దగ్గర మాకు న్యాయం జరగాలి, మమ్మల్ని కొట్టేస్తున్నారు, అక్కడ అన్యాయం జరిగిపోతుందని ఈ దొంగలు హంతకులు అక్కడ ధర్నా చేశారనేది ఒక్కసారి ప్లే చేస్తే దేశం మొత్తం చీకొడుతుందండి వాళ్ళని. ఈ సాయిరెడ్డి అనేవాడు ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ ఇవ్వాల్సి వస్తుందని ఒక గిరిజన మహిళని ఈ వయసులో మోసం చేశాడట. వాళ్ళ భర్త ఇప్పుడు ఇంకా చెప్తున్నాడు, అతనే అతనే వాళ్ళ భార్యకి చేసినాడు అని. దాన్ని తప్పించుకుని అక్కడ పారిపోయి అక్కడ నీతి కబుర్లు చెప్తున్నాడు. ఓరని అమ్మ, ఈ జీవితం ఎక్కడ దాకా తీసుకొచ్చారు రా బాబు. తోట త్రిమూర్తులు గారు వెళ్ళారండి బాబు. అయ్యా తోట త్రిమూర్తులు గారు Delhi వెళ్ళి ఏమిడే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా త్రిమూర్తులు గారు? వారు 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 భలే ప్రజాస్వామికి వాళ్ళు వెళ్ళారండి. శిరోమండలం కేసులో శిక్ష పడిపోయింది దీనికి. ఈయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా నేరాలకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి మాకు ప్రాణరక్షణ కావాలి బా చెప్తుంటే నాకు గూస్ బంప్స్ అండి. కర్రుడు కట్టిన నేరస్తులు అండి వీళ్ళందరూ, మామూలు నేరస్తులు కాదు వీళ్ళు. విజయసాయి రెడ్డి ఓయ్ బాబోయ్, ఇతని మీద చూస్తే చూడండి మొత్తం ఐపీసీలో సెక్షన్లన్నీ ఉన్నాయి. ఎప్పుడు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారిది కూడా అఫిడవిట్ తీద్దాం అనుకున్నామండి, స్క్రీన్ సరిపోతలేదు. పదిహేను పేజీలు వస్తుంది వరుసగా, స్క్రీన్ కూడా హ్యాంగ్ అయిపోతుంది. ఇలాంటి ముత్తైదులు అందరూ, ఇలాంటి పతివ్రతలు, ఇలాంటి సంసారులు అందరూ Delhi వెళ్ళి ప్రజాస్వామ్యం కోసం రోడ్డు ఎక్కి చేస్తున్నారు. అది మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ చెప్పే మాట ఒకటే, లోకేష్ గారు రెడ్ బుక్, లోకేష్ గారు రెడ్ బుక్. ఈ రెడ్ బుక్ వాళ్ళని ఎంత అలాగా భయపెట్టింది, ఎంత ఎలా పరిగెట్టించిందో బాబా బాబా బా. అంటే ఇగో ఈయన పతివ్రత, ఈయన కూడా అక్కడికి వెళ్ళి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని సొంత బాబాయిని మొక్క మొక్కలుగా నరికేసి, సిబిఐ వచ్చి అరెస్ట్ చేస్తారంటే సిబిఐని కూడా వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు వేసి వాళ్ళ మీద దాడులు చేయించేసే పతివ్రత అక్కడికి వెళ్ళి బాబా కాపాడండి, అచ్చ ప్రజాస్వామ్యం కూరైపోతుందండి ఆంధ్రప్రదేశ్లో, ఆ వెంటనే కాపాడాలండి, ఎందుకంటే మాకు కావాల్సిన వాళ్ళు చంపుకోనకు లేదండి, మాకు కావాల్సిందే దోచుకోనకు లేదండి, మాకు కావాల్సిన అమ్మాయికి మేము ఇది చేయడానికి లేదండి, అబ్బాయి అస్సలు ప్రజాస్వామ్యం లేదండి ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు వీళ్ళు. అంటే వీళ్ళకి ఈ అమ్మ జీవితం కానీ అంటే వాళ్ళకి ఏమనుకున్నారంటే అండి, రాజ్యాంగం కావాల్సిన చంపుకునే హక్కు ఇవ్వలేదా, ఈ ఆస్తులు దోచుకునే హక్కు లేదా, లేకపోతే ప్రజల సొమ్ముని దోచుకునే హక్కు లేదా, లేకపోతే ఎవరైనా అమ్మాయి నచ్చితే అమ్మాయితోటి వాట్సాప్ కాల్లో లేకపోతే న్యూడ్ కాల్లో మాట్లాడుకునే హక్కు లేదా మాకు అడుగుతున్నారు వీళ్ళు అక్కడికి వెళ్ళి. అదే ప్రజాస్వామ్యం అంటేనే. మరి అంతే మరి వాళ్ళకి ఏబిసిడీలు కూడా రాని వాళ్ళు మనం ఎంత పైకి ఎక్కించేసి వాళ్ళకి ఓట్లు వేసి అలా తీసుకెళ్తే మరి ఎంతకు మించి ఏం మాడతారండి వాళ్ళు. హంతకుడు ఈయన క్రిమినల్, త్రీ not two కేసులో హంతకుడు, ఇలాంటి వాడు ఇవాళ Delhi పరిగెట్టేలా చేశాడు వన్ అండ్ ఓన్లీ నారా లోకేష్. ఏమనుకుంటే ఇంకా అతను ఇంకా ఆ రెడ్ బుక్ ఇలా ఓపెన్ చేయకముందే పట్టాపంచలు అయిపోతున్నారు ఎవడికాడు. మరి ఓపెన్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి మీరు. అయ్యా నా బాబే ఈయన కూడా వెళ్ళాడట. ఏమంటే ఆంధ్రప్రదేశ్లో అసలు మాకు ప్రజాస్వామ్యం లేదండి, ఎవరన్నా చంపేసి పట్టుకెళ్ళి ఇంటి దగ్గర పడిచేద్దామంటుంటే కుదరతలేదని కేసులు పెడుతున్నారు అక్కడ. చచ్చే చచ్చే ఎలా అయితే ప్రజాస్వామ్యం మాకు నచ్చలేదండి, మేము మేము వాకౌట్ చేస్తామండి ఆంధ్రప్రదేశ్ నుంచి, Delhi నుంచి మాకు రక్షణ కల్పించండి, మా నేరాలకి మేము చేసే ఘోరాలకి రక్షణ కల్పించండి అని అడుగుతున్నారు వీళ్ళు వెళ్ళి. వీళ్ళందరికీ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఓరది అమ్మ జీవితం కానీ ఛే, ఇలాంటి దారుణాలు చూడటానికి అండి ఇంకా దేవుడు ఈ కళ్ళు ఇచ్చాడు.